Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే పూరి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది గోధుమ పిండి. గోధుమ పిండిలో ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, కొంచెం హాట్ వాటర్, కొంచెం సాల్ట్, కొంచెం నూనె వేసి కలిపాము. పిండి అయితే కలిపి ఈ విధంగా పెట్టుకున్నాను. గంట సేపు అయింది నానబెట్టి పిండి. కర్రీకి అయితే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆలు అయితే ఉడకబెట్టాను. లావు శనగలు అయితే ఉడకబెట్టుకున్నాము. క్యారెట్ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు. శనగలను అయితే కొంచెం పప్పులు పప్పులు వేసుకొని కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం. ఆలు కూడా పేస్ట్ చేసుకున్నాం. కర్రీ అయితే చూపిస్తాను నేను, లాంగ్ వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. కర్రీకి అయితే ఆయిల్ పెట్టాను. ఈ ఉల్లిపాయలు కూడా ఆలుతో పాటు ఉడకబెట్టేసాను. ఉల్లిపాయలు కూడా ఉడకబెట్టుకోవాలి, ఆలుతో ఉడకబెట్టాను. ఆయిల్ హీట్ అయింది. కొంచెం బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు చెక్క ముక్కలు వేసుకున్నాం. క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. టమాటా కూడా వేసేసుకున్నాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. ఇవన్నీ అయితే ఇలా మ్యాష్ చేసుకోవాలి. శనగలు, ఆలు, ఉడకబెట్టిన ఆనియన్స్ మూడు మెత్తగా చేసేసుకున్నాను. ఇవైతే వేగుతున్నాయి. ఇది వేగిన తర్వాత అవి కూడా వేసుకొని చేద్దాం. ఆనియన్స్ కూడా ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్ వచ్చింది కర్రీ. పచ్చి అయితే కొంచెం తాలింపులో వేసాను. ఇవైతే టూ ఆనియన్స్ ఉడకబెట్టుకున్నాను. ఒక స్పూన్ అయితే కారం వేసుకున్నాం. అవైతే ఎగినాయి ఫ్రెండ్స్, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి లావు శనగలు, తెల్ల శనగలు, ఇది ఆలు, ఇవి ఉడకబెట్టిన ఆనియన్స్ మొత్తం వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇదైతే వేగింది ఫ్రెండ్స్. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. గరం మసాలాకి అయితే ధనియాలు, చెక్క, లవంగాలు, కొంచెం బియ్యం వేసి వేయించుకున్నాము. గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాము. గరం మసాలా అయితే పట్టేసాను.
ఒక స్పూన్ వేసుకుంటున్నా. అంటే ఎక్కువ ధనియాలు, ఇది ధనియాలు ఎక్కువ, చెక్క లవంగాలు తక్కువ. ఇది వేసుకున్నాను. ఫైనల్ కొత్తిమీర వేసుకుందాం. పూరీ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పూరీ కూడా చేసుకుంటాను. ఇంకా ఎమ్మి ఎమ్మి పూరీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పూరీ కూడా చేసుకుంటున్నాను.
ఇది ఇప్పుడే చేయను.
పూరీ అయితే ఇలా పొంగాలి. ఎలా పొంగిందో చూడండి.
ఫస్ట్ చేద్దాం కదా.
మనం పిండి కలుపుకునే విధానం ఉంటే చక్కగా పొంగిద్ది, పూరీ కూడా మెత్తగా ఉండిద్ది. నేను చెప్పాను కదా, హాట్ వాటరు, పంచదార, బొంబాయి రవ్వ వేసి కలపాలి. స్పూన్ స్పూన్ ఒక్కొక్క స్పూన్ వేసి కలపాలి. గోధుమ పిండిలో ఒక స్పూను బొంబాయి రవ్వ, ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ నూనె, కొంచెం సాల్ట్ రుచి దగ్గర తగ్గట్టు హాట్ వాటర్ వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా బస్మని పొంగాలి. ఇలా పొంగితేనే మెత్తగా ఉండిద్ది పూరి, పొంగకపోతే పూరి గట్టిగా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి పూరి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. పూరి రెడీ రెడీ, వేడి వేడి పూరి. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇంపార్టెంట్ ముందు. Okay friends, bye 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 friends.